సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కే
ఏంటి చెప్పు. కేక్
ఫ్యాన్స్కి నీకు ప్రపంచం అంతా క్లారిటీ ఇస్తా.
పదార్థాలు ఏంటి? కేక్ తయారు చేస్తుందిరా Vamshi గారి బర్త్డే కోసం.
You bloody జిమిడి nasty guy.
బేసిక్గా చెప్పాలంటే ఇంకో వన్ అవర్లో నా బర్త్డే. ఖచ్చితంగా రా, నా కోసం రా అని చెప్పింది. ఈ మధ్యనే నాకు నా మీద బాగా కేర్ తీసుకుంటున్నావు, నన్ను బాగా చూసుకుంటున్నావు.
So hi everyone, welcome back to our channel. Time night ten అవు అయిపోతుంది. అయితే ఇప్పుడు ట్వెల్వ్ వస్తే వంశీది బర్త్డే అనమాట.
ఎందుకు కెమెరా పెట్టుకోమన్నావు అని?
ఎస్,
సో గైస్, నేనేమో కెమెరా వెనకాలే, మీ కెమెరా ముందు. ఇది నా ఛానల్ కోసమా?
మ్యాక్సిమం ఈ వీడియోలో ఎవరు కనబడరు, because నేను మౌనికక్క. ఎందుకు అని అంటే ఇది నాకు సంబంధించిన వీడియో, నాకు స్పెషల్ కాబట్టి.
సిక్కేస్తుంది నిన్ను చూస్తుంటే, సిక్కేస్తుంది నీ మాటింటే, సిక్కే.
చెప్పు.
ఏంటిది అని అంటే ట్వెల్వ్ అయితే ఎయిత్ వస్తుంది. ఎయిత్ రోజు వంశీ పుట్టినరోజు.
ఏ నేను ఎత్తుకే పెట్టినా వాడు ఎత్తుకెట్టినా, అందుకే మేము మంచి మంచి అక్క తమ్ములం. ఎస్ చెప్పు. Okay sorry.
అయితే వంశీ బర్త్డే అనమాట. సో ఇందుట్లో మ్యాక్సిమం మేమిద్దరమే ఎందుకు కనబడతాం, జస్ట్ వానికి కొంచెం సర్ప్రైజ్. కాల్ చేసిన రారా ఇంటికి అని అంటే లేదు రాను అని ఫస్ట్ అన్నాడు. తర్వాత చిన్న గొడవ అయిన తర్వాతకి వస్తే వచ్చే ముందు కాల్ చేస్తా అని అన్నాడు. సో అప్పటిలోపు
ఏంటి చెప్పు. కేక్
కింద షాప్కి వెళ్ళి ప్రొడక్ట్స్ తీసుకొద్దామని.
ఏమేమి
అండ్ ఇంకొకటి ఏంటంటే సర్ప్రైజ్ కూడా ఉంది. వాడు ఎప్పటి నుండో అడుగుతున్నది, నేను ఈరోజు క్లారిటీ ఇస్తా అండ్ క్లియర్గా చెప్పేస్తా. అది వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ అన్ని వీడియోస్ మీకు బ్యాక్ టు బ్యాక్ వస్తాయి.
ఏం చెప్పాలనుకుంటున్నావు? ఫ్యాన్స్ గున్నా
ఫ్యాన్స్కి మీకు ప్రపంచం అంతా క్లారిటీ ఇస్తా.
ఏదో తేడా కొడుతుంది అయ్యా. గైస్ ఏమేమో అంటుంది.
నేను వంశీ కోసం ఒక ఒక సాంగ్ పాడాలనుకుంటున్నా.
ఒకటి చెప్పాలనుకుంటున్నావు, నాకు అర్థమైంది ఏం చెప్పాలనుకుంటున్నావు, గుడ్ న్యూస్ అని. సర్లే, గుడ్ న్యూసే కదా.
చిన్నవాడ నీ కోసం, ఓ చిన్నవాడ నీ కోసం.
చిన్నగా వడలేసుకునే దానిలో ఉంటావు నువ్వు, చిన్న వాడిని వాడక.
ఏడేసుకున్న చిన్న బట్టలు.
కేక్ ఆడ పెట్టొచ్చు నువ్వు. ఏంది
కేక్ సారీ, ఫస్ట్ నేను ట్వెల్వ్కే ఫస్ట్ వన్కి విష్ చేద్దామని అని అనుకున్నా. కేక్ అయ్యేలోపు ఏంటిదంటే మనం కేక్ హడావిడిలో బట్టి వాడు విషెస్ మర్చిపోయినా. సో ఇప్పుడు కాల్ చేసి వానికి విషెస్ చెప్దాము. వాడికి లేట్ విష్ చెప్పినందుకు కూడా వాడు ఫీల్ అవుతాడేమో అనిపిస్తుంది.
వస్తా అన్నాడు, ఇంకా టైం ఎంతసేపు పడుతుంది అడగవా కొంచెం?
వాడు రాలేదు, విష్ కూడా చేయలేదు కదా.
అందుకే ఫోన్ చేస్తుంది రమ్మని చెప్పు. అప్పుడు నువ్వు రెడీ అవుతావు కదా, మళ్ళీ వీడియో కంటిన్యూ చేస్తాను నేను.
సరే ఇది లాక్ ఏంటిది?
కొంచెం ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యి ఓవర్ తెంగుతుంది. చెయ్యిగా పదార్థాలు ఏంటి? కేక్ తయారు చేస్తుందిరా Vamshi గారి బర్త్డే కోసం.
You bloody జిమిడి nasty guy.
చిమిడి అంటుంది.
అది పెద్ద పిచ్చి పువ్వు కాదు, ఏమేమో తెచ్చింది ఆవిడ చూపిస్తా.
Oh mission application
Mission impossible అది కనిపిస్తుంది.
Application.
applied applied where where
అరే నీ లైఫ్లో నువ్వు ఇలాంటి కేక్ తిని ఉండవురా. ఒకవేళ వంశీ వచ్చి వావ్ అన్నాడు అనుకో, ఓన్లీ కారణం నాయన ఫారం మాత్రం మొడలా ఉంటే నాకు సంబంధం లేదు.
అక్క బిస్కెట్స్ ఎందుకు ఇప్పుతున్నావు? ఎప్పుడు నీ అందుట్లో కలపొద్దు.
ఇలా కలపలేదు. సో ఇప్పుడు నేను అంత సొల్లు చూపెట్టలేను గైస్. ఇది కేక్ తయారు చేస్తున్నా, కేక్ లాస్ట్లో చూపిస్తా, ఇప్పుడు రెడీ అయినాక చూపిస్తా ఫ్రెండ్స్. ఇక్కడ
కళ్ళకు గ కళ్ళకి గంతలు పెట్టుకోకండి. అన్నీ వేసేది నేనే వంశీ. ఈ లాస్ట్కి వచ్చి నేను చేసా అంటది. అవన్నీ అంటించుకోకు, నేనే వేసాను.
మొడవడు
అంటే మీది ఎంజీ ఉన్నంత మాత్రమే ఎంజీ అని వేస్తావా?
హలో గైస్, నేను మీ వంశీ. బేసిక్గా చెప్పాలంటే ఇంకో వన్ అవర్లో నా బర్త్డే. నేను జనరల్గా బర్త్డే సెలబ్రేట్ చేసుకోను అనమాట. అది చాలామందికి రీజన్ తెలియదు. బట్ నా ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే నేనంటూ లైఫ్లో ఏం పీకలేదు. పీకిన రోజు ఖచ్చితంగా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటాను అనమాట. అండ్ ఇంకోటి, నయనతార నాకు కాల్ చేసింది అనమాట. కాల్ చేసి, అరే లైక్ నీ బర్త్డే సార్ నేను సెలబ్రేట్ సెలబ్రేట్ చేయాలనుకుంటున్నాను, నీకోసం సపరేట్గా స్పెషల్గా కేక్ కూడా ప్రిపేర్ చేస్తున్నా, ఖచ్చితంగా రా, నా కోసం రా అని చెప్పింది. స్టిల్ నా కోసం అంటే లైక్ నాకు అసలు నచ్చదు కాబట్టి నేను వెళ్ళాలని కూడా అనుకోవట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే తనని హర్ట్ చేయాలని కాదు, బట్ నేను హర్ట్ అవ్వాలని కాదు, అసలు నేను తనతో ఇంకా లైఫ్లో అసలు సెలబ్రేట్ చేసుకోవాలనుకోవట్లేదు. Because మీకు తెలుసు మా ఇద్దరికి మా ఇద్దరి మధ్యలో ఏం జరుగుతుందో అనేది కూడా మీకు తెలుసు. అండ్ ఇంకోటి ఏంటంటే తను మా ఇద్దరికి రీసెంట్గా వచ్చిన ఇష్యూ అయింది. సో దానివల్ల నేను అసలు వెళ్ళాలని కూడా అనుకోవట్లేదు. సో ఇంకోటి ఏంటంటే నా నా విషెస్ చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా అంటే చాలా పెద్ద thanks. And నేను జనరల్గా thanks కూడా ఎవరికి చెప్పను అనమాట. విష్ చేసిన వాళ్ళందరికీ హార్ట్ సింబల్ పెడుతున్నాను, అది నా ఫ్రెండ్స్కి వాళ్ళకి వీళ్ళకి అందరికీ తెలుసు అనమాట. కానీ from the bottom of my heart మీరు నన్ను చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో మీకోసం ఎస్పెషల్లీ సబ్స్క్రైబర్స్ మీకోసం, నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరి కోసం, మీరు ఇచ్చే గిఫ్ట్స్ కానీ అన్నీ చూస్తున్న లైక్ లిటరల్గా టీయర్స్ వస్తున్నాయి. మీరు నా స్టోరీస్లో చూస్తుండొచ్చు, లిటరల్గా ఏడుపు వస్తుంది అనమాట. అంతలా ఏడిపిస్తున్నారు మీరు, చాలా అంటే చాలా అభిమానిస్తున్నారు. Thank you. And ఎస్పెషల్గా నా లైఫ్లో the special persons వీళ్ళు, శ్రీ అన్న, రిషన్న, thanks మీరు నాకు చూపించిన సపోర్ట్కి. మీరంటూ నాకు
తమ్ముళ్ళ ఈ అనుబంధము ఇలలో అందరికీ అది ఆదర్శ.
నన్ను ఒక వేలో పెట్టారనమాట. Thank you so much. And మౌనికక్క, నువ్వు కూడా చాలా రిక్వెస్ట్ చేసావు అక్క, సారీ రాలేకపోతున్నాను. Thank you so much అక్క. మధ్యనే నాకు నా మీద బాగా కేర్ తీసుకుంటున్నావు, నన్ను బాగా చూసుకుంటున్నావు. Thank you so much అక్క. అండ్ సారీ నయనతార, ఏమనుకోకు. And love you all. Thank you. This is your Vamshi signing off.
ఎందుకే ఈ టైంలో ఇదంతా ఏంది?
ఏమో నాకు మంచిగా ఏం అనిపిస్తలే, ఏడ్చి ఏడ్చి చాలైంది. మంచిగా ఉండు, వీడియోలు ఉన్నప్పుడు విలువ అక్క వస్తా.
సో వాడేదో అంటే ఈ టైంలో ఓడైంది, నాకు అర్థమవుతలే, పిచ్చి పట్టింది నాకు.
నేను అప్పుడే బస్ బుక్ చేసుకున్నాను, ఫోర్ త్రీ థర్టీ పోతుంది. బాయ్, సరేనా?
సరే జాగ్రత్త.
వీడియోలు ఉన్నప్పుడు విలువ. బాయ్.